Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
ప్రస్తుతం మనం పొదిలి మండలంలోని తలమల్ల ఆ సమీపంలో ఉన్నాం, అగ్రహారం తలమల్ల సమీపంలో ఉన్నాం. ప్రస్తుతం గత రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అగ్రికల్చర్ వ్యవసాయ వ్యవసాయ మార్కెట్ కమిటీ సంబంధించి భవన నిర్మాణానికి సంబంధించి రెండు వేల ఎకరాల యాభై నాలుగు సెంట్ల భూమి నందు చుట్టూ ప్రహరీ గోడ నిర్మాణ పనులు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు రెండు వే ఆగస్టు ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై ఒకటి తేదీన శంకుస్థాపన చేసిన పరిస్థితి అయితే మనకు కనపడుతుంది. ఆ సంవత్సరం దాదాపు నిర్మాణ పనులు రెండు వేల ఇరవై రెండు కల్లా పూర్తయి చుట్టూ ప్రహరీ గోడ నిర్మాణ పనులు పూర్తయినాయి. దాదాపు అరవై లక్షల వ్యయంతో ఈ నిర్మాణ పనులు చేపట్టిన పరిస్థితి మనకు శిలాఫలకం మీద ఉన్నాయి. మొత్తం అరవై లక్షలతో ఈ నిర్మాణ పనులు చుట్టూ ప్రహరీ గోడ నిర్మాణ పనులు ఉన్నాయి. అసలు లోపల ఒకసారి మనం ఎలా ఉంది లోపల సంబంధించిన దృశ్యాలు కూడా మీ దృష్టికి తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు మనం సంబంధించిన ప్రధాన గేట్ దగ్గర ఉన్నాం. గేట్ దగ్గర పరిస్థితి చూస్తే ఆ వైపు మాత్రం ఒక తాళం వేసిన పరిస్థితి అయితే ఉంది. ఆ చిన్నదానికి ఇప్పుడైతే ఇక్కడ తాళం కానీ ఏమి వేసిన పరిస్థితి, మొత్తం గేట్ అయితే ఇక్కడ ఉంది. గేట్ ఒకసారి లోపల ఒకసారి తీసుకున్న లోపల ఒకసారి పరిస్థితి మనం చూద్దాం. లోపల దాదాపు మొత్తం పిచ్చి చెట్లతో మొత్తం నిలిచిపోయిన పరిస్థితి ఉంది. దాదాపు మొత్తం దాదాపుగా చిల్ల చెట్లతోనే పూర్తి స్థాయిలో రెండున్నర ఎకరా పైన ఉన్న ఈ భూమిలో మొత్తం చిల్ల చెట్లతో మలిసి ఉంది. అయితే దాదాపు ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం కొత్తగా ఇటీవల నూతన పా వ్యవసాయ మార్కెట్ పాలక వర్గాన్ని నియమించిన పరిస్థితి ఉంది. పొదిలి పట్టణానికి చెందిన సయ్యద్ ఇమాం సనను పొదిలి వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షులుగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. పదవి బాధ్యతలు కూడా స్వీకరించారు. త్వరలో మరి ఒక వారం రోజుల్లోనే ఈ నెల ఏడో తేదీగా లేకపోతే పదకొండో తేదీ ప్రమాణ స్వీకారం సంబంధించిన ఏర్పాట్లు ఉన్నట్టు కూడా పార్టీ వర్గాల మనకు సమాచారం ఉంది. మొత్తం మీద ఈ కొత్త పాలక వర్గం ప్రత్యేక కొత్త పాలక వర్గం మరి స్థానిక శాసనసభ్యులు ఈ కందుల నారాయణ రెడ్డి సంబంధించిన వ్యవసాయ మార్కెట్కు సంబంధించిన ఈ నిర్మాణం ఇక్కడైతే భవన నిర్మాణాల కోసం ప్రత్యేకంగా దృష్టి సారించాల్సిన అవుతుంది. చుట్టూ ప్రహరీ గోడకైతే గత ప్రభుత్వంలో అరవై లక్షలతో ప్రహరీ గోడల నిర్మాణ పనులు పూర్తి చేశారు. తర్వాత ఏదైతే భూమిని కూడా కేటాయించుకుని చుట్టూ ప్రహరీ గోడ నిర్మించే పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా ఈ భవన నిర్మాణాలు పూర్తి అయ్యేందుకు ప్రస్తుతం నూతన చైర్మన్ సయ్యద్ ఇమాం షాగా ఆ దిశగా దృష్టి సారించి ఎమ్మెల్యే కూడా ప్రత్యేక దృష్టి సారించి ఈ ఏదైతే ఈ భూమిలో ఖచ్చితంగా పొదిలి ప్రాంత రైతులకు ఏదైతే అందుబాటులో ఉండే ఉందో ఒక మార్కెట్ కమిటీకి సంబంధించిన భవన నిర్మాణ సముదాయం భారత్ గిన్నెగులు నిర్మించేందుకు ఈ స్థలంలో కొత్త నూతన భవనాల నిర్మాణానికి చర్యలు చేపట్టి ఈ ప్రాంత రైతులకు ఈ పొదిలి వ్యవసాయ మార్కెట్ను అందుబాటులో తీసుకొచ్చే విధంగా స్థానిక శాసనసభ్యులు, నూతన పాలక వర్గం, వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలక ఆ దిశగా అడుగులు వేస్తారని మనం ఆశిద్దాం. ఈ సంబంధించిన దృశ్యాలు సంబంధించిన ఈ త్వరలోనే ఈ ప్రాంతంలో మరో ఒక ఆరు నెలలు సంవత్సరం లోపు కొత్త వ్యవసాయ మార్కెట్ కమిటీ భవన నిర్మాణాలు పనులు జరుగుతాయని ఆశిస్తూ ఆ వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో మందగిరి, podili times.